కొత్త బట్టలు, కొత్త వెలుగులు. మీ ఇంటి పండుగ సంతోషాలకు అసలైన చిరునామా సిఎంఆర్ షాపింగ్ మాల్. అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు.
సొంత తమ్ముడనే కనికరం లేకుండా ఆస్తి కోసం ఒక అన్న కాలయముడిగా మారిపోయాడు. ఇంటి స్థలం విషయంలో తలెత్తిన వివాదం చివరకు ప్రాణం తీసే వరకు వెళ్ళింది. పట్టపగలే కత్తితో దారుణంగా సొంత తమ్ముడిని చంపేశాడు ఓ అన్న. ఈ విషాదకర ఘటన వికారాబాద్ జిల్లా తాండూరులో చోటు చేసుకుంది. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని మాణిక్ నగర్ మోసిన్ రెహమాన్ అన్నదమ్ములు నివాసం ఉంటున్నారు. అక్కడ తమ్ముడు రెహమాన్ ఉపాధి కోసం హైదరాబాద్ వచ్చి పని చేసుకుంటున్నాడు ఆయన. అయితే వీరిద్దరి మధ్య గత కొంతకాలంగా ఇంటి స్థలం విషయమై గొడవలు జరుగుతున్నాయట అన్నదమ్ముల మధ్యలో. సరే, చిన్నపాటి గొడవలే కదా, పెద్ద మనుషులు దాన్ని కూర్చొని సెట్ చేసుకోవచ్చు. ఇంట్లో పెద్ద మనుషులు ఉంటే వారు కుటుంబ సభ్యులు వారు కూడా సెట్ చేయొచ్చు. ఈ నేపథ్యంలో ఆస్తి విషయం తేల్చుకుందామని గ్రామానికి రావాలంటూ తమ్ముడికి ఫోన్ చేశాడు అన్న. ఎందుకంటే తమ్ముడు హైదరాబాద్లో ఉంటున్నాడు కాబట్టి అక్కడి నుంచి రావాలి, మాట్లాడుకుందాం, దీన్ని ఇంకా ఎన్ని రోజులు నానుస్తాం ఇంటి స్థలాన్ని, ఏదో ఒకటి క్లారిటీ తెచ్చుకుందామని చెప్పేసి రమ్మన్నాడు. అయితే అన్న మాటలు విన్నటువంటి తమ్ముడు, నమ్మినటువంటి తమ్ముడు హైదరాబాద్ నుంచి తాండూరుకు వచ్చాడు. ఉదయం ఇంటి స్థలం గురించి మాట్లాడుకుంటున్నారు. అయితే మళ్ళీ వారి మధ్య అక్కడ వివాదం మొదలైంది. దీంతో ఆగ్రహానికి లోనైనటువంటి అన్న, ఆ అన్నకున్నటువంటి బామ్మర్ది ఎవరైతే ఉంటాడో ఆ వ్యక్తి సహాయంతో బావబామ్మర్దులు ఇద్దరు కలిసి సొంత తమ్ముణ్ణి ఆ అన్న కత్తితో విచక్షణ రహితంగా దాడి చేసి చంపేశాడు అక్కడికక్కడే. తమ్ముడు అనే కనికరం కూడా లేకుండా కత్తితో దారుణాతి దారుణమైనటువంటి హత్యకు పాల్పడ్డాడు. అక్కడున్న వారందరూ కూడా ఒకసారిగా షాక్ గురయ్యారు. ఈ దాడిలో తీవ్రంగా గాయపడ్డ తమ్ముడు అక్కడికక్కడే మృతి చెందడంతో అక్కడున్న వారందరూ కూడా భయాందోళనకు గురయ్యారు. పట్టపగలే ఈ దారుణం జరగడంతో స్థానికులు షాక్ గురయ్యారు. హత్య సమాచారం అందిన వెంటనే తాండూరు డీఎస్పీ నర్సింగ్ యాదవ్ సిబ్బందితో కలిసి ఘటనా స్థలానికి చేరుకున్నారు. మృతదేహాన్ని పరిశీలించి వివరాలు సేకరించారు. వారందరూ కూడా అక్కడికి వచ్చిన వారందరూ కూడా గ్రామస్తులు కానీ ఊరు పెద్దలు కానీ, పంచాయతీ ఉంది కదా, ఇంటి స్థలం విషయంలో అన్నదమ్ములకు ఏదో ఒకటి మాట్లాడి ఏదో ఒకటి ఇటో అటో తేల్చేసి సెట్ చేద్దామని చెప్పేసి వచ్చారు అక్కడికంతా. కానీ ఆ అన్న ముందుగానే బాంబర్దిని కూడా తెచ్చుకున్నాడంటే ముందుగానే ప్లాన్తోనే ఉన్నట్టుగా కనపడుతుంది. అక్కడ ఖచ్చితంగా తేడా వస్తే తమ్ముడిని వేసేద్దామని చెప్పేసి అనుకున్నాడా ఏదో తెలియదు. కానీ అప్పటికప్పుడు మాట మాట పెరిగి ఆ పంచాయతీలో ఆగ్రహానికి గురైనటువంటి అన్న తన బామ్మర్దితో ఇద్దరు కలిసి సొంత తమ్ముడిని దారుణంగా అక్కడ అందరు చూస్తున్నానే హత్య చేసినటువంటి ఘటన, కత్తితోటి పొడిచినటువంటి ఘటన సంచలనంగా మారింది. ఇంటి విషయంలో, ఇంటి వివాదానికి సంబంధించి అది ఏదో రకంగా సగం సగం అని వచ్చేది, లేకుంటే అటో ఇటో ఒక ఐదో పదో తోటి సెట్ అయిపోయింది. అది పెద్ద విషయమే కాదు. ఒక ఇంటి స్థలంలో వివాదం వచ్చిందంటే అన్నదమ్ములు పెద్ద మనుషుల్లో కూర్చుంటే ఎటో ఒకటి అయిపోయింది. కానీ ఒక ప్రాణము బలైపోయింది దానికోసం. ఇప్పుడు చంపేసిన అతనికి రాలేదు, చనిపోయిన చనిపోయిన అతనికి ఆ ఇల్లు రాలేదు. చనిపోయిన ఆయన చనిపోయినట్టు పోయాడు, చంపేసిన ఆయన ఇప్పుడు జైలుకు పోతాడు. ఇలాంటి క్షణికావేశంలో తీసుకునేటువంటి నిర్ణయాలు అనేటివి ఒక కుటుంబాన్ని, ఒక కుటుంబాన్ని కాదు ఇప్పుడు మొత్తం కుటుంబాలనే చిన్నాభిన్నం చేస్తున్నటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి.
వావి వరుసలు మర్చిపోతున్నారు, రక్త సంబంధాలు తెంచుకుంటున్నారు. ఆస్తి తగాదాలకైతే కన్న తల్లి తండ్రి అని అని ఏది చూడట్లేదు. అంత దారుణమైనటువంటి పరిస్థితులకు వెళ్ళిపోతున్నారు. అంటే మనుషులకు అనుబంధాలు ఆప్యాయతల కంటే కూడా ఈ డబ్బు వ్యామోహం అనేది ఏ రకంగా పెరిగిపోతుంది రోజు రోజు అనేదానికి ఇలాంటి ఘటనలు నిదర్శనంగా మారుతున్నాయి. ఎంత చెప్పినా ఎన్ని చెప్పినా కూడా ఎవరెన్ని చెప్పినా కూడా చివరికి డబ్బుల విషయానికి వచ్చేసరికి మనిషి రాక్షసుడిగా మారుతున్నటువంటి దృశ్యాలు మనకు కనిపిస్తున్న నిత్యం ఎక్కడొక చోట. ఎందుకు ఇలాంటి ఆలోచనతోటి మారుతున్నారో అర్థం కావట్లేదు. కానీ చివరికి మిగిలేది బూడిద అయినటువంటి విషయం గ్రహించలేకపోవడంతో జరుగుతున్నటువంటి హత్యలను చెప్పవచ్చు ఇవన్నీ. ఏదైనా కానీ వికారాబాద్లో చోటు చేసుకున్నటువంటి ఈ ఘటన ఇప్పుడు సంచలనంగా మారింది.
మాకు డయల్ హండ్రెడ్ కాల్ రావడం జరిగింది. ఇక్కడ ఒక మర్డర్ జరిగిందని, ఈ మాణిక్ నగర్ తాండూరులో మర్డర్ జరిగిందని వెంటనే మేము మా టీంతో సహా అందరం ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ రెహమాన్ అనే అబ్బాయి age twenty seven twenty four years ఉంటాడు. అతను తీవ్రమైన రక్తగాయాలతో పడి ఇక్కడ చనిపోవడం జరిగింది. సో వెంటనే మేము ఇక్కడ వచ్చి విచారిస్తే వీళ్ళ బ్రదరగు మోసిన్ అండ్ వాళ్ళ బావమరిది గౌస్ ఇద్దరు కలిసి ఒక హౌస్ ప్రాపర్టీ గురించి గొడవ ఉంది వాళ్ళ మధ్యలో. ఆ ఇష్యూ గురించి మధ్యాహ్నం కూడా అరౌండ్ ట్వెల్వ్ ఓ క్లాక్ ఆ టైంలో కూడా ఒక చిన్న గొడవ పంచాయతీ జరిగింది. ఆ తర్వాత అక్కడ సెటిల్ కాలేదు. సో మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఆ విషయంలో కొట్లాడుకొని అతనితో పదునైన ఆయుధంతో కొట్టి అతని మెడ పైన, ఛాతి పైన, తర్వాత నడుము పైన కొట్టి చంపి చంపి చంపేసి పారిపోయినారు. సో వాళ్ళని బాడీ ఇప్పుడు పోస్ట్ మార్టం పంపించి వాళ్ళ అక్యూజ్డ్ గురించి వెతికి వాళ్ళని ఇమీడియట్లీ పట్టుకొని చట్ట ప్రకారం.